పదిట్టాంబడిని మాల వేసిన వాళ్ళు మాత్రమే ఎక్కాలన్నారు కదా మిగతా వాళ్ళు ఎక్కకూడదు అని అంటే స్వామివారు ఒక బాణం వేస్తే ఐ ఐదుగా చీలిందట అది అచ్చన్ గోవిల్ ఆర్యంగా కులతపల్లి ఎరిమేలి అనే ఐదు స్థలంలో శబరిమలలో పడింది ఈ నాలుగు చోట కూడా దేవాలయం కింద ఉండింది శబరిమలో మాత్రం ఇలా ఎత్తైన పీఠంగా ఉండిపోయింది ఈ ఎత్తైన చిన్న పిల్లవాడు పన్నెండేళ్ల పసివాళ్ళు స్వామివారి చిన్ముద్ర రూపంలో శ్రీచక్ర యోగపీఠం మీదే ఆయన కూర్చోవాలి అని అనుకున్నప్పుడు ఎలా ఎక్కాలనుకున్నప్పుడు పద్దెనిమిది మంది దేవతలు మహిషి అనే రాక్షసిని సంహరించిన కృతజ్ఞతతో ఒకరిపై ఒక ఒకరు ఒకరిపై ఒకరు మెట్ల వల్లే పనుండి స్వామి లోకరక్షక మీ చిట్టి చిన్నారి పాదాన్ని మాపై మోపి ఈ యొక్క యోగపీఠాన్ని అధిష్ఠించాలని చెప్పగానే స్వామివారు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కి పదిహెటాంబడికి ఎక్కారు ఈ పదిహెటాంబడి మీకు ఎక్కగానే ఈ దేవతలందరూ ఏమంటున్నారు స్వామి లోకరక్షకుడైనటువంటి వారు మీరు మాపై కాలు మోపారు మరి ఈ రోజు నుంచి మిమ్మల్ని దర్శనానికి వచ్చినటువంటి సామాన్య ప్రజలు కూడా దీని మీద కదా మనం మోపాలి మీరు వాళ్ళు ఒకటేనా అంటే కాదన్నారు మరి ఎలా చేయాలయా మీకు తత్సమానులుగా వాళ్ళు మాత్రమే మాపై కాళ్ళు మోపాలి ఎలా ఒక మండలకాల బ్రహ్మచర్య దీక్ష ఉండి సదా సర్వకాల సర్వావస్థలు ఎందు మీ నామస్మరణ చేసుకుంటూ మీ పవిత్రమైనటువంటి ఇరుముడిని తల మీద పెట్టుకొని ఒక్కొక్క మెట్టుగా ఎక్కిన వాళ్ళకి మాత్రమే మీరు అనుగ్రహం ఇయ్యాలి అని అంటారు అప్పుడు వెంటనే అయ్యప్ప సాం అడుగుతున్నట్ట సామాన్య ప్రజలయ్యా వాళ్ళకి అంత అర్థం కాకపోతే ఎలా చేస్తాము అని అంటే అలా కాదండి వాళ్ళకి ఇలా మాపైన కాలు మోపాలంటే వాళ్ళు ఇవన్నీ చేయాల్సిందే ఇది స్టాండర్డ్ ఎస్ఓపి అని అన్నారు మరి దీనికి ఏం చేయాలి వెంటనే వారు ఏమన్నారు దీక్ష తీసుకుని వచ్చిన వాళ్ళు పదినట్టామెరి మీద దీక్షలో లేని సివిల్ స్వాములు ఇటుపక్క ఉత్తర భాగంలో ఇక్కడ ఒక మెట్లు ఉంటుంది ఇలా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారు కాబట్టి ఎవరైనా స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు దీక్షలో ఉన్న వాళ్ళకి మెట్లు సివిల్గా ఉన్న వాళ్ళకి సైడ్ మెట్లు ఉన్నాయి కాబట్టి ఎవరైనా వెళ్ళొచ్చు దర్శనానికి శరణమయ్యప్ప